హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
నమస్కారములు. ముఖ్యంగా ఒకరి గుండెకి బైపాస్ సర్జరీ చేయడం కానీ, దీన్ని హృదయ చికిత్స అంటారు. ఇలాంటి వాటికి సంబంధించినటువంటి విషయాల గురించి మనము చర్చించబోతున్నాం. అయితే దీనిని ఏర్పరిచే కర్మ సంబంధము, అలాగే ఏ ఏ కుటుంబాలకి ముఖ్యంగా ఉంటుంది, ఏ ఏ కుటుంబాలకు ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, ఆ కుటుంబంలో ఏ పర్టికులర్ వ్యక్తికి ఈ బైపాస్ సర్జరీకి చెందినటువంటి ఆపరేషన్ అంటే గుండెకి సంబంధించిన విషయంలో వస్తుంది, ఎలా వారు జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాల్ని ఈరోజు లెసన్లో చూడబోతున్నాం. ఈరోజు ఈ టాపిక్ ఎందుకు తీసుకున్నానంటే ఇది సూర్యుని యొక్క కర్మతోనే కనెక్ట్ అవుతుంది కనుక. ఒకరికి ఆరోగ్యాన్నిచ్చేది సూర్యుని యొక్క కర్మే, అనారోగ్యాన్నిచ్చేది కూడాను ముఖ్యమైన గ్రహాల్లో సూర్యుని కర్మ అధిక పాత్రను వహిస్తుందండి. చాలామందికి అనారోగ్యం కలిగిన వెంటనే దీనికి ఏమైనా ఆపరేషన్ చేయవలసిన పరిస్థితి ఏదైనా వస్తుందా అని అడిగే వారికి మరియు ఈ విషయంలో సరైనటువంటి జ్ఞానము వివరణ లేనటువంటి వారికి కూడాను నేను ఇక్కడ పొందుపరిచే విషయము ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతోనే ఈ టాపిక్ని నేను తీసుకున్నానండి. సాధారణంగా ఒక మనిషి శరీరంలో కత్తిని పెట్టాలంటేనే ఒకే ఒక గ్రహం యొక్క అనుమతి మొదట మనకి అవసరమవుతుందండి.
ఆపరేషన్ అనే చికిత్సకి చెందినటువంటి దేవుడు ఎవరంటే రాహు అనే గ్రహం. కనుక రాహు అనే గ్రహం యొక్క అనుమతి లేకుండా, ఆ రాహు యొక్క పర్మిషనే లేకుండా ఒకరి శరీరంలో కత్తిని పెట్టడం, అంటే కోత అంటారు దీన్ని, లేదా అతని మీద ఎవరైనా అటాక్ చేసి నరకడం, అంటే కత్తి అనేదే వారి మీద రాహు అనే కర్మ లేకపోతే పడదండి, నిశ్చయంగా పడదు. అది కుట్లు వేయడం కూడా కావచ్చు, లేదా సూదితో శరీరాన్ని గుచ్చడం కానీ, లేదా కత్తితో శరీరాన్ని కోయడం కానీ రాహు యొక్క కర్మ రిజిస్ట్రీని తెలియజేస్తుంది. ఆ జాతకునికి కంపల్సరిగా ఈ రాహు యొక్క కర్మ రిజిస్ట్రీ ఉండి తీరాలి. ఆ రాహు యొక్క తోడు కూడా ఉండాలి. అలా ఉంటుంది కూడా. అలా ఉంటేనే మొదట ఆ సంఘటనే వారి జీవితంలో జరుగుతుంది. అప్పుడు ఒకరికి ఆపరేషన్ జరగాలంటే రాహు యొక్క కారకత్వము అని మనం చెప్పేసుకున్నాం. ఇప్పుడు హార్ట్ ఆపరేషన్కి లేదా హార్ట్కి సంబంధించినటువంటి bypass surgery అనే ఒక పద్ధతి అయినా కానీ, లేదా జనరల్గా హార్ట్ ఆపరేషన్ అనే ఒక విధానం కానీ ఉంటుంది. హార్ట్లో ఉన్నటువంటి బ్లాక్స్ని రిమూవ్ చేయడము, దానికి సంబంధించినటువంటి ఆపరేషన్ అనే విధానము ఒకటి కూడా ఉంటుంది. గుండెను మార్చడం అనే ఒక చికిత్స కూడా ఉందండి. అది హార్ట్ యొక్క ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఉన్నటువంటి గుండె పూర్తిగా చెడిపోతే దానికి బదులుగా వేరే ఒక గుండెని పెట్టడం. ఇప్పుడు మనము హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్కి సంబంధించిన విషయంలో గురించి మనము జోక్యం కలిగించుకోవటం లేదు. హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్కి మనం వెళ్ళటం లేదు కూడా. జనరల్గానే ఒకరు ఒకరి యొక్క హృదయంలో నొప్పి వలన ఇబ్బంది పడుతున్నారనుకుంటే ఆ గుండె భాగంలో అంటే హృదయము దగ్గర హృదయానికి సంబంధించినటువంటి విషయంలో కోయబడి అంటే కోత జరిగి ఒక ఆపరేషన్ను ఒకరికి జరుగుతుందంటే ముఖ్యంగా గమనిస్తే ఈ హార్ట్ అనే విషయానికి ఆధిపత్యం వహించే గ్రహాలు రెండు ఉంటాయండి. అందులో ఒకటి గురువు, రెండవది సూర్యుడండి. ఎందుకంటే సూర్యుడు మరియు గురువు అనే గ్రహాలు హార్ట్కి సంబంధించి కామన్గా చెప్పుకునే గ్రహాలు. ఇప్పుడు ఆపరేషన్కి కారకత్వ గ్రహము రాహు అని చెప్పుకున్నాం కదా, అలాగే హార్ట్కి కారకత్వ గ్రహాలు గురువు లేదా సూర్యుడు అని కూడా చెప్పుకున్నాం.
ఈ రెండింటిలో ఏదో ఒకటి మనం తీసుకోవచ్చు. సూర్యుడినైనా తీసుకోవచ్చు, లేదా గురువునైనా తీసుకోవచ్చు. ఈ రెండు కూడాను హార్ట్కి సంబంధించిన ఇబ్బందుల్ని కలిగించే గ్రహాలు అని చెప్పడం జరుగుతుంది. రెండు గ్రహాల సంబంధం కానీ ఒకే జాతకంలో కానీ ఉంటే ఈ తీవ్రత ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒకరి కుటుంబంలో అంటే ఒక జాతకుని యొక్క కుటుంబంలో రాహు యొక్క కర్మ రిజిస్ట్రీని ఇచ్చే నక్షత్రాలు ఏవంటే పుష్యమి, విశాఖ మరియు శతభిష నక్షత్రాలు. అలాగే గురువు యొక్క కర్మ రిజిస్ట్రీని చెప్పే నక్షత్రాలు ఏవంటే మృగశిర, హస్త, ఉత్తరాషాఢ నక్షత్రాలు. మరియు సూర్యుని యొక్క కర్మ రిజిస్ట్రీని చెప్పే నక్షత్రాలు ఏవంటే అశ్విని, ఆశ్లేష, అనురాధ మరియు పూర్వభద్ర నక్షత్రాలు.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఈ మూడు గ్రహాల యొక్క కర్మ రిజిస్ట్రీతో కలిసి వారి కుటుంబంలో కానీ ఉంటే దానికి ఉదాహరణగా చెప్తాను వినండి. తండ్రిది వచ్చి అనురాధ నక్షత్రం, ఇది సూర్యకర్మను తీసుకునింది. తల్లిగారిది వచ్చి మృగశిర నక్షత్రం, ఇది గురుకర్మను తీసుకునింది. తండ్రి యొక్క లగ్నము రాహు యొక్క కర్మ రిజిస్ట్రీ తీసుకున్నటువంటి ధనుసు లగ్నం అయ్యింది. లేదా వృశ్చికంలోనో లేదా తులలోనో లగ్న పాయింట్ విశాఖలో పడింది అనుకుంటే, అలాగే తల్లి యొక్క లగ్నాధిపతి వచ్చి శతభిష నక్షత్రంలో నిలబడి ఉంది అనుకుందాం. వీరితో పుట్టినటువంటి మిగిలినటువంటి వారు ఉంటారు కదా, వారి యొక్క కుటుంబంలో అక్క చెల్లెలు కావచ్చు లేదా అన్నదమ్ములు కావచ్చు, వారు సూర్యుని యొక్క కర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలు రాశిగానో లగ్నంగానో లగ్నాధిపతిగానో కూర్చొని ఉంది అనుకుంటే, ఇలాగే వీరి కుటుంబములోనే 1-2 తరాల వారి జాతకాల్లో కానీ మనం చూస్తే తిరిగి తిరిగి గురువు యొక్క కర్మ మరియు రాహు యొక్క కర్మ, లేదంటే సూర్యుని యొక్క కర్మ మరియు రాహు యొక్క కర్మ, ఇది కలిసి ఆ కుటుంబ జాతకాల్లో ఉందని అర్థమండి. ఇప్పుడు నేను తీసుకున్నది ఒక ఉదాహరణ మాత్రమే. అయితే ఈ కుటుంబాలలో ఆపరేషన్ అనే చికిత్స, అందులోనూ పర్టికులర్గా హార్ట్ సర్జరీ ఆపరేషను జరగడానికి అవకాశం కానీ ఆ ప్రాప్తం కానీ ఖచ్చితంగా ఉంటుంది. అయితే దానికి బలయ్యేవారు, బలయ్యే బలి పశువు ఎవరని మనకు తెలియాలి కదా. ఎవరికి అటువంటి కాంప్లికేషన్ ఏర్పడడానికి అవకాశం ఉందనే విషయం మనకు తెలియాలి కదా. అప్పుడు మాత్రమే ఆ పర్టికులర్ వ్యక్తికి మనము జాగ్రత్తగా ఉండమని హెచ్చరించగలం. అంతే కదా, అవునా కాదా? ఏ విధంగా చెప్పి హెచ్చరించవచ్చంటే, మీ యొక్క హృదయము చెడిపోతూ ఉంది కాబట్టి ఆరోగ్యాన్ని చెడుపుకోకండి, మద్యపానం చేయకండి, ధూమపానం చేయొద్దు, అంటే సిగరెట్టు, బీడీ ఇలాగా వాటిని స్వీకరించవద్దండి, సేవించకండి. అలాగే మత్తు పదార్థాలను చేతిలో తీసుకోకండి, అంటే దాన్ని వాడవద్దని మనము చెప్పాలి. ఎందుకంటే ఆరోగ్యరీత్యా వారికి ఇలాంటి సూచనలు ఇస్తూ దీన్ని గమనించి టెన్షన్ పడొద్దండి అని చెప్పాలి. ఇలాంటి చెడ్డ అలవాటుల్లో మీరు మునిగిపోకుండా ఉండండి, ఎందుకంటే మీ జాతకంలో దీనికి కారణమైనటువంటి గ్రహాల కలయిక మరియు అమరిక సంబంధపడి ఉంది. మీ కుటుంబంలో ఈ విధమైన గ్రహాల యొక్క కర్మ రిజిస్ట్రీ ఉంది. అందులోనూ మీ జాతకంలో పర్టికులర్గా ఈ సమస్య అధికంగా ఉంది. అందువలన మీరు హార్ట్కి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని అప్పుడు మాత్రమే మనము హెచ్చరించగలం. అది తెలియకపోతే ఎలాగ మనం చెప్పగలం? ఇప్పుడు ఏ విధమైనటువంటి జాతక అమర్పు ఆ పర్టికులర్ ఫ్యామిలీలో ఆ జాతకునికి లేదా ఒకరికి ఉంటే వారికి కర్మ సంబంధం ఉండి ఆపరేషన్ చికిత్స, అందులోనూ గుండెలో లేదా హృదయంలో ఆపరేషన్ చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుందంటే దానికి ఏ గ్రహ కర్మ సంబంధము, ఎలా ఎలా భావ సంబంధం ఉండాలో ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. అయితే మీకే తెలుసు, ఆరోగ్యం సంబంధించిన విషయము చెప్పే భావం వచ్చి ఆరవ భావం.
దాన్ని రణ రుణ రోగస్థానం అంటారు సంప్రదాయ జ్యోతిష్యంలో కూడాను. అందులోనూ ఒకరు వైద్యశాలలో అంటే ఆపరేషన్ చేసేదానికి హాస్పిటల్లోకి మీరు చేరాలనుకుంటే, లేదా ఒకరు వైద్యశాలలో అంటే హాస్పిటల్లో ఆపరేషన్ చికిత్స ఒకటి మీకు జరగాలంటే, జరుగుతుందంటే మొదట ఆ వైద్యశాలలో అపాయింట్మెంట్ అనేది దొరకాలి కదండి, అనుమతి దొరకాలి కదా. అంటే వైద్యశాలలో అడ్మిట్ అవ్వాలి, అక్కడే బెడ్ రెస్ట్ అయ్యేటట్లుగా ఆ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి. అప్పుడు మాత్రమే వైద్యశాలలో మీకు అనుమతి దొరికినట్లు. అలా అనుమతింపబడి 2 రోజుల్లోనో లేదా చాలా రోజుల్లో ఆపరేషన్కి ఒకరికి జరుగుతుందనుకుంటే, అంటే పోయిన వెంటనే ఆపరేషన్ చేయరు కదా, వాళ్ళు అబ్జర్వేషన్లో పెడతారు కదా. అలా అబ్జర్వేషన్లో పెట్టి పరిస్థితుల్ని క్షుణ్ణంగా గమనించి తర్వాత స్కాన్ అని, ఇలాంటి సిటీ స్కాన్ అని ఇతరత్ర వారి ఆధునిక పరికరాలను ఉపయోగించి ఆ యొక్క గుండె యొక్క పరిస్థితిని తెలుసుకుని తర్వాత కదా వారికి ఆపరేషన్ జోలికి వెళ్తారు. అయితే ఇక్కడ అలా జరుగుతుందంటే 6 మరియు 12 భావాల కలయిక ఆ జాతకంలో ఉండాలి. అంటే ఈ రెండు భావాల కలయిక సంబంధపడాలని అర్థం. మొదట జనరల్గానే ఒకరు వైద్యశాలకి వెళ్ళటం కానీ, వైద్యశాలకి వెళ్ళి ఒక డాక్టర్ని విజిట్ చేసి రావటానికి కానీ, లేదా ఒక క్లినిక్కి వెళ్ళి అక్కడ మూత్ర పరీక్ష కావచ్చు, లేదా మల పరీక్ష కావచ్చు, రక్త పరీక్ష కావచ్చు, ఇతరితర విషయాల్ని చెక్ చేసుకోవడానికి వెళ్ళి రావటాన్ని గురించి చెప్పే భావాన్ని ఆరో భావమని తీసుకోవచ్చు. కానీ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలంటే ఈ 6వ భావముతో 12వ భావం కూడా సంబంధపడాలండి.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అంటే 6, 12 భావ కలయిక సంబంధం ఉంటేనే మొదట ఒకరు వైద్యశాలల్లో అడ్మిట్ కాగలరు. ఇది గమనించండి. ఒకరు ఆపరేషన్ చికిత్స కారణంగా హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారంటే అప్పుడు ఆపరేషన్ చెప్పే భావం ఏమై ఉంటుంది? నేను ఇంతకు ముందరే చెప్పాను, రాహు కర్మ తీసుకోండాలని. అది 9వ భావము. ఎందుకంటే 9వ భావం కానీ 9వ భావాధిపతి రాహు యొక్క కర్మారిజిష్ని చెప్పే గ్రహము, లేదా గురువు అనే గ్రహము రాహు యొక్క కర్మారిజిష్ని ఇవ్వగలిగే గ్రహం అని కూడా మనం నేర్చుకున్నాం ఇంతకు ముందు తరగతుల్లో.
ఈ 6, 12 భావాలతో ఇప్పుడు 9వ భావము, 9వ భావాధిపతి కలయిక లేదా సంబంధపడము, లేదా గురువు అనే గ్రహము కలిసి సంబంధపడము జరిగితే అప్పుడు కాంబినేషన్ ఎలా ఉంటుందంటే 6, 12, 9 ఈ కాంబినేషన్. అలాగా లేదంటే 6 మరియు 12 ప్లస్ గురువు, అంటే ఇక్కడ గురువు అనే గ్రహము 6, 12 భావ లేదా భావాధిపతులతో కలయిక లేదా సంబంధాన్ని కలిగి ఉంటుంది. అలా ఉంటే ఏదో ఒక ఆపరేషన్, ఏదో ఒక స్టిచ్చింగ్, ఏదో ఒక ఆపరేషన్ చికిత్స కారణంగా ఆ వ్యక్తి అనుమతించబడి ఉన్నారని మనము అర్థం చేసుకోవాలి, ముఖ్యంగా హాస్పిటల్లో. ఇప్పుడు నేను చెప్పే కాంబినేషన్ని దయచేసి ఆల్రెడీ ఈ ఆపరేషన్ చికిత్స చేసుకున్నటువంటి వారి జాతకాల్లో పరిశీలించి కానీ చూస్తే అప్పుడు మాత్రమే ఈ కాంబినేషన్ ఎంత కరెక్ట్గా పనిచేస్తుందన్నది ఆ విషయం మీకు అర్థమవుతుందండి, తెలుస్తుంది కూడా. మన వైద్యశాలలో ఒక రోగంతో వెళితే హాస్పిటల్ అనుమతించే కాంబినేషన్ చూసేసాం, అది 12వ భావము అని తెలుసుకున్నాం. అయితే ఆపరేషన్కి సంబంధించిన కాంబినేషన్ చూసాం కదా, అది 9వ భావం. కనుక 6, 9, 6, 12 లేదా 6, 9, 12 వీటిని కూడా చూసేసాం. పర్టికులర్గా హార్ట్ ఆపరేషన్ జరగాలంటే ఉండాల్సినటువంటి కాంబినేషన్ ఏమంటే ఈ 6, 9, 12తో ఒకటి 4వ భావము లేదా 4వ భావాధిపతి కలవాలండి. అలా లేదనుకోండి 5వ భావము 5వ భావాధిపతి కలయిక లేదా సంబంధపడాలి. అంటే 4, 6, 9, 12 భావ సంబంధము లేదా భావాధిపతుల సంబంధం. అలా లేదనుకోండి 5, 6, 9, 12 భావాలు, భావాధిపతులు లేదా దృష్టులు కలయికల సంబంధం. ఇలా లేకపోయిందనుకోండి 4, 5వ భావాధిపతులు ఇద్దరు కలిసి 9వ భావములో అమరి ఉండాలి. 9వ భావాధిపతి 6వ భావంలో అమరి ఉండడం కూడా జరగచ్చు. అలాగే 6వ భావాధిపతి 12వ భావములో అమరి ఉండటం కూడా జరగచ్చు. లేదా దుష్టులతో కానీ, అంటే దుష్టులు అంటే దృష్టులు అంటే వ్యూవర్స్, వ్యూస్ అంటారు దీన్ని, దృష్టిలతో కలయికలతో సంబంధపడడం అనేది జరిగి ఉండాలి. అలా ఇండైరెక్ట్గా కానీ ఈ కాంబినేషన్ కానీ తీసుకోవచ్చు, కానీ బలమైనటువంటి కాంబినేషన్ మనం చూడాలి కదా. అదేమిటంటే ఈ నాలుగవ భావ లేదా నాలుగవ భావ అధిపతులు ముఖ్యంగా ఒకటిగా కలిసి ఇక్కడ సంబంధపడడం అనేది జరగాలి. అది ఎలాగంటే 4, 5, 9, 12 భావ అధిపతులు కలిసి ఆరవ భావంలో అమరి ఉండటం, లేదంటే 4, 6, 5, 9 ఈ భావాలు భావాధిపతులు కలిసి నాలుగవ భావాధిపతితో, అంటే ఇక్కడ బాగా గమనించండి, మళ్ళీ చెప్తాను, 4, 6, 5, 9 ఈ 4 భావాలు లేదా భావాధిపతులు 12వ భావంలో అమరి ఉండటం. అది కూడా లేదనుకోండి, వాటి దృష్టులైనా మనం చూడాలి, ఆ దృష్టుల ద్వారా సంబంధపడడం. అలా కూడా లేదు అనుకుంటే అప్పుడు 4, 5, 6, 12 ఈ 4 భావాలు భావాధిపతులు 9వ భావంతో సంబంధపడడం లేదా అమరి ఉండటం. కనుక 4, 5 భావాలు అనేవి మన శరీరంలో హృదయాన్ని చెప్పే భావాలు. జనరల్గా కొంతమంది నాలుగో భావాన్ని తన శరీరంలో హృదయ భావంగా చెప్తారు, గుండె భావంగా. కొన్ని మనం చూసినట్లయితే జ్యోతిష్య గ్రంథాల్లో ఐదవ భావాన్ని కూడాను హృదయంగా చెప్పడం జరుగుతుంది. అయితే నేను అందుకని రెండు భావాలని ఇక్కడ కలిపాను. ఆరవ భావము అనారోగ్య సమస్యలను చెప్పే భావం, ఇది మనకు తెలుసు. తొమ్మిదవ భావం అనేది ఆపరేషన్ గురించి చెప్పే భావం. 12వ భావం అనేది రోజుల లెక్కన చాలా రోజులుగా వైద్యశాలలో అడ్మిట్ అయ్యి ఆ హాస్పిటల్ వారు అనుమతించబడటంను చెప్పే భావం. అక్కడే బెడ్ రెస్ట్ తీసుకునే భావం అన్నమాట 12వ భావం. కనుక 5, 6, 9, 12 ఈ కాంబినేషన్ ఉన్నా కానీ, 4, 6, 9, 12 ఈ కాంబినేషన్ ఉన్నా కానీ, 4, 5, 6, 9, 12 కాంబినేషన్ ఉన్నా కానీ, ఇది ఎవరి గురించి నేను చెప్తున్నానంటే, ఎవరికి ఉండాలంటే పర్టికులర్గా ఆ కుటుంబంలో, అంటే ఏ కుటుంబంలోనైతే రాహు యొక్క కర్మారిజిష్టి ఉంటుందో ఆ కుటుంబంలో పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాల యొక్క కలయిక ఉంటుందో అదే కుటుంబంలో ఒకవేళ గురు యొక్క కర్మారిజిష్టి కలిగిన నక్షత్రాలు అంటే ఆ కుటుంబంలో మృగశిర, హస్త, ఉత్తరాషాఢ వంటి నక్షత్రాలు కూడా కలిసి ఉంటే, అది కూడా లేదంటే మనము అదే కుటుంబంలో సూర్యుని యొక్క కర్మ రిజిస్ట్రీ పొందినటువంటి అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల యొక్క కర్మ రిజిస్ట్రీ కూడా కలిసి ఉంటే, ఇక్కడ గురువు, సూర్యుడు, రాహు ఈ మూడు గ్రహాల కర్మలు ఒకే కుటుంబంలో ఉంటే, ఒకవేళ ఆ కుటుంబంలో నేను పై చెప్పినటువంటి కాంబినేషన్ ఒకరికి ఉంటే వారు ఈ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండి ఉండాలి. ఇందులో ఇంకా ఎక్కువగా డ్యామేజ్ అయ్యేవారు, డేంజర్లోకి వెళ్ళేవారు ఎలాంటి అవకాశం ఉంటుందంటే, ఎవరికి ఉంటుందంటే, ఒకవేళ 4, 6, 9, 12 లేదా 5, 6, 9, 12 ఈ యొక్క కాంబినేషన్తో లగ్నము మరియు లగ్నాధిపతి గాని సంబంధపడితే ఇంకా చెప్పనలవి కాదు, ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది ఆ పర్టికులర్ వ్యక్తి. ఏ విషయంలో అంటే ఈ హార్ట్ ఆపరేషన్ విషయంలో మీ సొంత బంధువుల్లో చాలామందికి హార్ట్ సర్జరీ ఆపరేషన్ చేసుకుని ఉంటారు కూడా. అంటే మీ దగ్గర బంధువుల్లో, మీ దాయాదుల్లో, మీ దగ్గర స్నేహితులకి లేదా మీ అక్కన పక్కన ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారికి ఇలాంటి హార్ట్ సర్జరీ ఆపరేషను జరిగి ఉంటుంది. ఒకవేళ మీకు వారి జాతకాలు కానీ దొరికితే చెక్ చేసి చూస్తే ఈ కాంబినేషన్ ఖచ్చితంగా ఉంటుందండి. ఏదంటే లగ్నము, లగ్నాధిపతి 4, 6, 9, 12తో కానీ లేదా 5, 6, 9, 12తోనైనా కానీ సంబంధపడి తీరుతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క కాంబినేషన్ కానీ విషయాలన్నీ కూడాను చాలా సెన్సిటివ్ మ్యాటర్. అలాగని బతుకున్నటువంటి వారిని చూసి దీన్ని మనం క్లారిఫై చేసుకోలేం. ఆల్రెడీ హార్ట్ సర్జరీ జరిగి ఫెయిల్ అయిన వాళ్ళు, హార్ట్ సర్జరీ జరిగి సక్సెస్ అయిన వాళ్ళు, వాళ్ళ యొక్క జాతకాలని మనం ముందర పెట్టుకుంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి కాంబినేషన్ కానీ దానికి సంబంధించినటువంటి కర్మలు కానీ 100కు 200% కరెక్ట్గా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గరికి ఎవరైనా అలాంటి ఇబ్బందులు వస్తే వీరికి ఇలాగ ఉంటుందని జాగ్రత్త పడడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఒకసారి చెక్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి. శుభం.